మనము గుడికి వెళతాం, ప్రదక్షిణ ఎందుకు చేస్తామో తెలుసా? తెలుసుకుందాం రండి. గుడికి వెళ్లడం, ప్రదక్షిణ చేయడం వెనుక ఆంతర్యం. గుడికి వెళ్లడం, దేవుని దర్శించుకుని ప్రదక్షిణలు చేయడం అనేది కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు, దాని వెనుక లోతైన ఆధ్యాత్మిక, శాస్త్రీయ, మానసిక ప్రాముఖ్యత ఉంది. ఈ అభ్యాసాల వెనుక ఉన్న ఆంతర్యం, వాటికి సంబంధించిన పురాణ కథనాలను వివరంగా తెలుసుకుందాం. గుడికి ఎందుకు వెళ్తాం? గుడి అనేది దైవశక్తి కేంద్రీకృతమైన ప్రదేశం. ఇది మనసును శాంతపరచి, ధ్యానానికి అనుకూలమైన వాతావరణాన్ని అందిస్తుంది. దైవశక్తి అనుభూతి. దేవాలయాల్లో విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేస్తారు. దీని ద్వారా ఆ విగ్రహాల్లో దైవశక్తి ఆవహిస్తుందని నమ్మకం. గుడిలో అడుగుపెట్టగానే ఈ సానుకూల శక్తి మనపై ప్రభావం చూపుతుంది. మానసిక ప్రశాంతత. గుడిలోని నిశ్శబ్ద వాతావరణం, సుగంధ ధూపాలు, భక్తిగీతాలు, మంత్ర పఠనాలు మనసును ప్రశాంతపరుస్తాయి. రోజువారీ జీవితంలోని ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి ఇది సహాయపడుతుంది. సానుకూల ఆలోచనలు. దైవ సన్నిధిలో మనం మంచి ఆలోచనలు చేయడానికి, ధర్మ మార్గంలో నడవడానికి స్ఫూర్తి పొందుతాం. సామాజిక ఐక్యత. దేవాలయాలు కేవలం పూజా స్థలాలు మాత్రమే కాకుండా, ప్రజలు ఒకరినొకరు కలుసుకుని సామాజిక సంబంధాలను పెంపొందించుకునే కేంద్రాలు కూడా. సంస్కృతి పరిరక్షణ. దేవాలయాలు మన సంస్కృతి, సంప్రదాయాలను భావితరాలకు అందించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రదక్షిణ అంటే ఏమిటి? ప్రదక్షిణ అంటే దైవ విగ్రహం చుట్టూ లేదా దేవాలయం చుట్టూ నియమబద్ధంగా తిరగడం. ఇది సాధారణంగా సవ్యదిశలో, కుడివైపుకు చేస్తారు. ఆత్మ ప్రదక్షిణ, మన చుట్టూ మనం ప్రదక్షిణ చేసుకోవడం. ఇది నేనే దైవం అనే భావనను కలిగిస్తుంది. దేవాలయ ప్రదక్షిణ, దేవుని విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం. క్షేత్ర ప్రదక్షిణ, దేవాలయం ఉన్న ప్రాంతం చుట్టూ ప్రదక్షిణ చేయడం. ప్రదక్షిణ వెనుక ఆంతర్యం. ప్రదక్షిణ వెనుక అనేక లోతైన అర్థాలు ఉన్నాయి. కేంద్ర బిందువు దైవం. మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు దేవుని విగ్రహం మధ్యలో ఉంటుంది. దీని అర్థం సమస్త సృష్టికి కేంద్రం దైవం అని, మన జీవితానికి కూడా దైవమే కేంద్రం అని. పాప ప్రక్షాళన. భక్తితో ప్రదక్షిణ చేయడం ద్వారా తెలిసి చేసిన, తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయని నమ్మకం. సకల దేవతా ప్రదక్షిణ ఫలం. ఒక్క ప్రదక్షిణ ద్వారా సమస్త దేవతలను ప్రదక్షిణ చేసిన ఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శక్తి సంచయం. దేవాలయాల్లో ఉండే సానుకూల శక్తిని ప్రదక్షిణల ద్వారా మన శరీరంలోకి ఆకర్షించుకుంటాం.
ఇది మనకు శారీరక, మానసిక ఆరోగ్యాన్నిస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు. ప్రదక్షిణ చేయడం ఒక రకమైన శారీరక వ్యాయామం. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, కండరాలను బలోపేతం చేస్తుంది. ఏకాగ్రత. ప్రదక్షిణ చేసేటప్పుడు మనసు దైవంపై లగ్నం అవుతుంది. ఇది ఏకాగ్రతను పెంచుతుంది. ప్రదక్షిణ సంఖ్య, దిశ. సంఖ్య. ప్రదక్షిణల సంఖ్య దైవాన్ని బట్టి మారుతుంది. సాధారణంగా 3, 5, 7, 9, 11, 108 వంటి బేసి సంఖ్యల్లో ప్రదక్షిణలు చేస్తారు. ఉదాహరణకు వినాయకుడికి 1, శివుడికి 3, దేవికి 3, సూర్యుడికి 7, రావి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేస్తారు. దిశ. ప్రదక్షిణలు ఎప్పుడూ సవ్యదిశలో, కుడివైపుకు చేయాలి. దీని వెనుక శాస్త్రీయ కారణం ఉంది. భూమి, సృష్టి అంతా సవ్యదిశలోనే పరిభ్రమిస్తాయి. మనం కూడా ఈ విశ్వ చలనానికి అనుగుణంగా ప్రదక్షిణ చేయడం వల్ల సానుకూల శక్తిని పొందుతాం. అపసవ్య దిశలో ప్రదక్షిణ చేయడం అశుభంగా భావిస్తారు. పురాణ కథనం. వినాయకుడు, కుమారస్వామి. ప్రదక్షిణ గొప్పదనాన్ని వివరించడానికి ప్రసిద్ధి చెందిన పురాణ కథనం వినాయకుడు, కుమారస్వామిది. ఒకసారి నారద మహర్షి కైలాసానికి వచ్చి శివపార్వతులకు ఒక జ్ఞానపండును సమర్పించాడు. ఈ పండును ఎవరికివ్వాలని ఆలోచిస్తుండగా, ప్రపంచాన్ని మూడుసార్లు ప్రదక్షిణ చేసి ముందుగా ఎవరు వస్తారో వారికే ఈ పండు అని శివపార్వతులు షరతు పెట్టారు. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై ప్రపంచ ప్రదక్షిణకు బయలుదేరాడు. అయితే వినాయకుడు తన స్థూలకాయంతో వేగంగా వెళ్లలేనని గ్రహించి తెలివిగా ఆలోచించాడు. అమ్మానాన్నలే, శివపార్వతులే ప్రపంచం అని భావించి వారి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు. తిరిగి వచ్చిన కుమారస్వామి వినాయకుడిని చూసి ఆశ్చర్యపోయాడు. వినాయకుడు తన చర్యకు గల కారణాన్ని వివరించగా శివపార్వతులు సంతోషించి జ్ఞానపండును వినాయకుడికి ఇచ్చారు. ఈ కథ ప్రదక్షిణ వెనుక ఉన్న లోతైన తత్వాన్ని, తల్లిదండ్రులను పూజించడం, వారిని ప్రపంచంగా భావించడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. గుడికి వెళ్లడం, ప్రదక్షిణ చేయడం అనేది కేవలం మతపరమైన ఆచారం కాదు. ఇది మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును పెంచే ఒక సమగ్రమైన ప్రక్రియ. దైవం పట్ల భక్తి, విశ్వాసం, ఏకాగ్రతను పెంచుకోవడానికి ఇవి ఎంతగానో దోహదపడతాయి. పాయింట్. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.